नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते।
Hello guys, welcome back to my channel acool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. పూజ అంతా చక్కగా జరిగిపోయి ఉంటుంది అనుకుంటున్నాను. అందరూ మంచిగా భక్తి శ్రద్ధలతో సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఇంకా నేను కూడా మా పూజ విశేషాలు మీతో షేర్ చేస్తున్నానండి ఈ వీడియోలో. నేను ఎలా చేసుకున్నాను పూజ అనేది, ముందు రోజు ఏమేమి ప్రిపరేషన్స్ చేసుకున్నాను అవన్నీ కూడా ఈ వీడియోలో మీరు చూస్తారండి. అయితే ఇల్లంతా శుభ్రంగా డస్టింగ్ అది చేసేసుకున్న తర్వాత ఫ్లోర్ కూడా మాపింగ్ అది చేసేసుకున్నానండి. మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే కావాల్సినటువంటి ప్రిపరేషన్స్ చేసుకుంటున్నానండి. ఇల్లంతా కూడా చక్కగా మొత్తం అంతా క్లీన్ అయిపోయిందండి. మీకు ఒక వ్యూ చూపిస్తున్నాను. నేను టోటల్ హౌస్ అంతా చూపించట్లేదు, కానీ నేను జస్ట్ ఒక రౌండ్ చూపిస్తున్నాను మీకు. మనకి ఈ మంత్లో అసలు ఎన్ని పండగలు ఉన్నాయో కదండి. శ్రావణ మాసం వచ్చిందంటేనే అసలు పండగ వాతావరణం స్టార్ట్ అయిపోతుంది. శ్రావణము, వర్షాకాలము, అదేవిధంగా పండగలు ఇవన్నీ కలిసి ఒకేసారి వస్తూ ఉంటాయి కదా. ఈ మంత్ అంతా కూడా పండగల హడావిడే, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. ఇండిపెండెన్స్ డే తర్వాత వరలక్ష్మి వ్రతం, ఇంకా శ్రావణ మాసం మొత్తం చేసుకునే వాళ్ళు ఉంటారు. శ్రావణ మంగళవారాలు చేసే వాళ్ళు ఉంటారు, సోమవారాలు, అదేవిధంగా శుక్రవారాల సంగతి సరే సరే. కృష్ణాష్టమి ఒకటి వస్తుంది, రక్షాబంధన్, అసలు రకరకాల పండుగలు ఉన్నాయన్నమాట. ఇంకెక్కడ చూసినా కూడా మనకి సెలబ్రేషన్స్ మోడ్ లోనే ఉంటాం ఆగస్టు మాసం వచ్చిందంటే. ఇంకా నేను
వాష్ చేసుకున్న చింతపండులో వాటర్ యాడ్ చేసుకున్నానండి, నానుతుంది.
పూర్ణం గురించి నేను ఒక గ్లాసు శనగపప్పు తీసుకుని దాన్ని వాష్ చేసుకున్న తర్వాత 1:2 రేషియోలో వాటర్ని యాడ్ చేసుకుని కుక్కర్ పెట్టేసానండి ఉడకడానికి. విజిల్స్ వచ్చేసింది అనమాట. ఇంక ఈ లోపు పులిహోర పులుసుకి ఉడకబెట్టుకుంటున్నాను. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా సరిపడా క్వాంటిటీ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లో ఆల్మోస్ట్ ఒక 3-4 గరిటెల ఆయిల్ వేస్తామండి. ఇంకా ఈ పోపు అంతటిని మనం వేపుకుంటూ ఉంటాం. ఇన్ the mean time మనం పచ్చిమిర్చిని చక్కగా చీల్చుకుని పెట్టుకుంటాం. అదేవిధంగా అల్లం ముక్కలు తరుక్కుని పెట్టుకుంటామండి. ఇక్కడ పచ్చిమిర్చి చీలికలు, తర్వాత నేను ఇక్కడ అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ కరివేపాకు వేసుకున్నాను. దీన్ని అంతటిని మంచిగా వేపుకోవాలండి, మంచిగా వడిలిపోవాలి. పప్పులన్నీ కూడా క్రిస్పీగా అయిపోవాలన్నమాట. అలాగని మాడకూడదు, పెర్ఫెక్ట్గా వేగాలి. చూసారా, కలర్ మారి మంచిగా వేగింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఆయిల్లో కాసేపు ఫ్రై అవనిస్తామండి. తర్వాత 2 బత్తాయి సైజులో,
గ్రామ్స్లో చెప్పాలంటే 150 గ్రామ్స్ అనుకోండి,
చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. దాని నుంచి తీసిన పూర్తి గుజ్జుని ఇక్కడ యాడ్ చేసేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ అంత బెల్లం పొడి వేసుకుంటామండి. బెల్లం వేయటం వల్ల ఏంటంటే పులుపు, కారము ఇవన్నీ కూడా పెర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ అవుతాయి అనమాట. ఈ విధంగా ఆయిల్ మనకు సెపరేట్ అవుతున్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ లోపు నాకు కుక్కర్ కూడా చల్లారిపోయిందండి. విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా మూత తీసేటప్పటికి పప్పు పెర్ఫెక్ట్ గా ఉడికిపోయింది. ఇంకా దీన్ని పప్పు గుత్త మెదుపుకుని పెట్టుకుంటే ఈజీగా మెదిగిపోతుందండి. ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నాను కదా, 1.5 గ్లాసు బెల్లం తురుముని వేసుకుంటున్నాను. మనకి తీపి పెర్ఫెక్ట్ గా సరిపోతుంది. అదేవిధంగా 2 చిటికలు సాల్ట్ కూడా వేసుకుని చక్కగా దగ్గరికి అయ్యే వరకు ఉడకనేస్తామండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ఈ బెల్లం కరిగి కొంచెం వాటరీ కన్సిస్టెన్సీ వస్తుంది. ఉడగ్గా ఉడగ్గా అది ఏంటంటే దగ్గరికి అయిపోతుందండి. ఒక ముద్దలాగా మనం బాల్ చేసుకోవడానికి అనుకూలంగా అవుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం దగ్గరికి అయిన తర్వాత కొంచెం ఇలాచీ పొడి, అదేవిధంగా ఒక టీ స్పూన్ అంత నెయ్యి వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాను. చూసారు, ఇప్పుడు గరిటె జారుగా ఉంది, మెల్లిమెల్లిగా దగ్గరకు అవుతుంది అనమాట. ఇంకా మనకి పెర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చిందండి. చూసారు, ఇప్పుడు జారట్లేదు, మనకి గరిటెను అంటి పెట్టుకుని ఉంది. ఇంకా మనకి కరెక్ట్ గా ఉడికినట్టు అనమాట. ఈ లోపు బియ్యం కూడా కడిగిన తర్వాత ఆరిపోయినాయండి. దాన్ని కూడా రవ్వ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా రవ్వ రెడీగా ఉంది కుడుములు చేయడానికి, పూర్ణం రెడీగా ఉంది బూరెలు చేయడానికి, చింతపండు పులిహోరకి పులుసు కూడా రెడీ చేసుకున్నాను. వాటన్నిటిని బౌల్స్లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారనేస్తానండి. తర్వాత మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. నెక్స్ట్ డేకి అవన్నీ రెడీగా ఉంటాయి. ఇంకా తర్వాత నేను దేవుడి దగ్గర సామాను అన్ని కూడా చక్కగా క్లీన్ చేసేసుకుంటున్నానండి. మామూలుగా అయితే కనుక చింతపండు గుజ్జు, తర్వాత ఇటుక పొడి కానీ లేదా ఈ మన కచ్చికలు అంటారు కదా, అంటే పొయ్యి వెలిగించుకున్నప్పుడు మనకి ఆ పిడకలు అవి ఇదైన తర్వాత మనకి బూడిదలాగా వస్తుంది కదండి, దాంతో తోముకున్నవారు ఎంత తెల్లగా వచ్చేసాయంటే మెరిసిపోయాయి అనమాట పాత్రలన్నీ కూడా. కానీ ఇప్పుడు మనకి పీతాంబరి రెడీగా ఉంటుంది కాబట్టి చాలా అనుకూలం అండి. మనకి ఇత్తడి సామానం కానీ, రాగి కానీ, స్టీల్ కానీ, అల్యూమినియం కానీ, సిల్వర్ కానీ ఏవి తోముకోవాలన్నా కూడా ఆల్ ఇన్ వన్ లాగా చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఇంకా సామాను అన్నీ కూడా శుభ్రంగా తోముకున్న తర్వాత వాష్ చేసేసుకుని ఈ విధంగా పొడి క్లాత్ మీద ఆరబెట్టుకుంటున్నానండి. ఇంకా ఇవి ఆరిపోయిన తర్వాత ఎక్కడెక్కడ సర్దేసుకుంటే ఈ పని కూడా అయిపోతుంది. మనకి మార్నింగ్ లేసేటప్పటికి ఏ విధమైన టెన్షన్ లేకుండా ఇంకా ఆ రోజు కార్యక్రమాలు ఆ రోజు ఉంటాయి కదండి. పూజ అంటే మనకి 1.25 లక్ష పనులు ఉంటాయి కదా, ఇవి కూడా మనకు అదే రోజుకి పెట్టుకుంటే ఏంటంటే మనకి చాలా హడావిడి అయిపోతుంది, చాలా చాలా మనకి ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇంకా నేను అది ఆరబెట్టేసిన తర్వాత కిచెన్ దగ్గర మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఉడికించేటప్పుడు ఒకసారి క్లీన్ చేశాను, మళ్ళా కొంచెం అవి ఇవి పడతాయి కదా, మిస్టర్ మజిల్ యూజ్ చేస్తూ నేను ఇక్కడ క్లీన్ చేసేసుకుంటున్నాను. వెంట వెంటనే క్లీన్ చేసేస్తే ఏంటంటే మనకి డార్క్ స్పాట్స్ లాగా ఆయిల్ మరకలు లేదా గ్రీజీగా అయిపోదన్నమాట. నీట్గా ఉంటుంది మనకి కిచెన్ ప్లాట్ఫామ్, రేపటికి అనుకూలంగా ఉంటుందన్నమాట మన ప్రాసెస్లు స్టార్ట్ చేయడానికి. ఇంకా కిచెన్ క్లీన్గా ఉంది, దేవుడి మందిరం క్లీన్గా ఉంది, ఇల్లంతా క్లీన్గా ఉంది అనుకుంటే కనుక నెక్స్ట్ డే ప్రశాంతంగా మన పనులు మనం చేసుకోవచ్చండి. మనకు మార్నింగ్ లేచిన వెంటనే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. లేచిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి పనులు చేసుకుంటూ అష్టావధానం చేస్తేనే మనకి ఆ పూజ రోజు ప్రాసెస్లు కంప్లీట్ అవుతాయి అన్నమాట. ఇంకా నా పనులన్నీ అయిపోయిన తర్వాత గోరింటాకు కూడా పెట్టేసుకున్నానండి. ఈ గోరింటాకు మా టెర్రస్ గార్డెన్లోదే అనమాట, చాలా బాగా పండుతుంది. ఇంకా తర్వాత నేను బూరెల కోసము అదేవిధంగా గారెల కోసం పప్పులు నానబెట్టుకుంటున్నాను. ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకుంటే 1.5 గ్లాస్ ఇక్కడ రైస్ తీసుకుంటున్నానండి. అదేవిధంగా
గారెలకి మీకు తెలిసిందే, నానబెట్టుకున్నాను. ఇంకా వాష్ చేసేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ వేసుకుని ఇవి నానబెట్టేసుకున్నానండి. మనకి చక్కగా నానుంటాయి, తర్వాత గ్రైండ్ చేసేసుకోవచ్చు. 8 అవర్స్ పాటు నానిన తర్వాత శుభ్రంగా మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుని ఫ్రెష్ వాటర్ వేసుకుని ఈ విధంగా మనము గ్రైండ్ చేసేసుకుంటాము. నాకు గారెల పిండి రెడీ అయిపోయింది. అదేవిధంగా బూరెల పిండి కూడా
రెడీ అవుతుందండి. చక్కగా సాఫ్ట్గా రుబ్బుకోవాలన్నమాట. సాల్ట్ ఇప్పుడే మిక్స్ చేయము, వేసుకునే ముందు మిక్స్ చేస్తాము.
ఆల్మోస్ట్ నా పనులు అంటే ముందు రోజు ప్రిపరేషన్స్ ఒక 3/4 కంప్లీట్ అయినాయండి. ఇంకా 1/4 ఉన్నాయి. ఆ 1/4 పనులు ఏంటి అనేది మీకు చెప్తాను నేను. ఇంకా ఈవినింగ్ అలా ట్యాంక్ బండ్ మీదకి వచ్చామన్నమాట. ఇండిపెండెన్స్ డే ఒకటి కదండి, ఎక్కడ చూసినా కోలాహలం, ఫ్లాగ్స్, ఆ కలర్స్, ఆ పెట్రియాటిక్ ఆ ఫీలింగ్స్ ఉంటాయి కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ట్యాంక్ బండ్ మీద ఎప్పుడు ఈ కలివేరు పూలు అండి భలే ఉంటాయి అనమాట. White, pink and dark pink ఇలాంటి కలర్స్ తోటి ఉంటాయి, ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. అదేంటో మన ఇంటి దగ్గర చెట్లు ఎంత నిండా పూయనే పూయవండి. ఇంక ఇక్కడ చాలా రష్ గానే ఉంది, అంటే పీపుల్ మెల్లిమెల్లిగా వస్తున్నారు అనమాట. అదేంటో తెలియదు కానీ ఒక 2-3 రోజుల నుంచి భలే తీవ్రమైన వేడి ఉంటుందండి. చాలా ఉక్కపోత అనిపిస్తుంది, చాలా సఫికేటెడ్ గా అనిపిస్తుంది అనమాట. ట్యాంక్ బండ్ మీద కాసేపు స్పెండ్ చేస్తున్నాం అట్లా చాలా బాగా అనిపిస్తుందండి అట్మాస్ఫియర్ అది కూడా. ఇంకా కాసేపు టైం స్పెండ్ చేసాం నేను మా వారు. పొద్దున్నుంచి ఆల్మోస్ట్ పనులు హడావుడే కదండి. నెక్స్ట్ డేనే వరలక్ష్మి వ్రతం, అంటే ఈ రోజే వరలక్ష్మి వ్రతం అవడం చేత ముందు రోజు ఫుల్ ప్రిపరేషన్స్ మూలన ఫుల్ అసలు బిజీ బిజీ షెడ్యూల్తో నడిచింది డే అంతా కూడా. ఇంక ఈవినింగ్ ఇలా బయటకు వస్తే ఎంత బాగా అనిపించిందంటే ప్రశాంతంగా ఉందన్నమాట. కాసేపు అలా చక్కగా గాలి పీల్చుకొని ఇంకా కాసేపు ఉన్న తర్వాత మెల్లిగా ఇక్కడి నుంచి మార్కెట్కి స్టార్ట్ అయిపోయామండి. ఎందుకంటే పూజకు కావాల్సినటువంటి అన్ని ఐటమ్స్ కూడా తీసుకోవడానికి. ఇంకా ఆల్మోస్ట్ మార్కెట్కి రీచ్ అయిపోయామండి. ఇక్కడ ఫ్లవర్స్, తర్వాత మనకు కావాల్సినటువంటి ఫ్రూట్స్, అదేవిధంగా పూజకు కావాల్సినటువంటి పసుపు, కుంకుమ, గంధం, అదేవిధంగా ఒక్కపొడి, తమలపాకులు, రకరకాలు మనకు కావాల్సినవి అన్నీ ఇక్కడ నేను ఫ్రెష్గా తీసేసుకున్నానండి. ఇంట్లో మనం రెగ్యులర్గా చేసుకునేటువంటి పూజలకు అనుకూలంగా పసుపు కుంకుమ ఇంట్లో ఉంటుంది. కాకపోతే నేను ఈ వ్రతం టైంలో మాత్రం పెద్ద ప్యాకెట్స్ కాకుండా స్మాల్ ప్యాకెట్స్ తీసుకుంటాను అనమాట. ఈ పూజ నిమిత్తమే వాడుకోవడానికి అనుకూలంగా. నాకు అది అలవాటు, ఎందుకు అలవాటు అయిందో తెలియదు. ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 6 అలా అయిపోయిందండి. ఇంకా వచ్చిన తర్వాత డిన్నర్ అది కంప్లీట్ చేసుకుని తీరిగ్గా నేను ఇక్కడ బ్యాక్ డ్రాప్ సెట్టింగ్ చూసుకుంటున్నాను అనమాట. నాకు ఈ విధంగా చేయడం చాలా చాలా ఇష్టం అండి. కొంచెం శ్రమే, బట్ ఇష్టంతో చేస్తాం కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అనమాట. ఎలా చేద్దాము ఏంటి అని ఒక ప్లానింగ్స్ తోటి చేసుకుంటాను. ఇంకా ముందు రోజు అయితే ఎంత హడావిడిగా ఈ విధంగా జరిగిందండి. ఇంకా వ్రతం రోజు అండి, అంటే ఈ రోజు రాత్రి నానబెట్టుకున్న శనగలు చక్కగా నాని కుడుములు ఉడకబెట్టుకున్నాను. సేమియా పాయసం కోసం పాలు మరగబెట్టుకుంటున్నానండి. చలిమిడి రెడీ చేశాను. వడపప్పుకి పెసరపప్పు నానబెట్టుకున్నానండి. దేవుడికి ఇక్కడ పూజ చేసేసుకుంటున్నానండి. మార్నింగ్ ఆల్మోస్ట్ 4:35 అట్లా లేసాను అనమాట. ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకుని, వాటర్ మాపింగ్ చేసుకున్న తర్వాత బయట అంతా క్లీన్ చేసేసుకుని, నేను స్నానం చేసేసిన తర్వాత ఈ పనులన్నీ చేసుకున్నానండి. దేవుడికి ప్రసాదాలు పెట్టడానికి వీలుగా బౌల్స్ అన్ని రెడీ చేసుకున్నాను. ఇంకా తర్వాత గుమ్మంలో ముగ్గు పెట్టేసుకుంటున్నానండి. మామూలుగా చాక్ పీస్ తో పెట్టుకున్నాను, ఎందుకంటే పూజ చేసుకున్నాను కదా. తర్వాత నేను ఇక్కడ కలర్ రంగోలీ వేసుకుంటున్నాను అనమాట. సింపుల్ గా వేస్తున్నానండి, పెద్ద హడావిడిగా ఏం వేయట్లేదు, చాలా సింపుల్ పద్మం వేస్తున్నాను అనమాట. కానీ ఈ పద్మం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. సింపుల్ గా అయిపోతుంది, బట్ లుక్ చాలా ఎలిగెంట్ గా ఉంటుంది అనమాట. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మనం వేసిన రంగోలీ ఎన్హాన్స్ అవ్వడానికి కింద కలర్స్ ని టీ ఫిల్టర్ సహాయంతో డస్టింగ్ లాగా చేసుకుంటాను అనమాట. అప్పుడు మనం వేసిన ముగ్గు చక్కగా ఎన్హాన్స్ అవుతుంది. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ని ఇలా డస్ట్ చేసుకున్నట్టు చేసుకుంటే పెర్ఫెక్ట్ గా వస్తుందండి. ఇంత సింపుల్ గా ముగ్గు కంప్లీట్ చేస్తానండి. ఇందాక చెప్పినట్టు పెద్దగా పెట్టలేదు, సింపుల్ గా పెట్టాను. ఇంకా ముగ్గు రెడీ అయిపోయింది. ఇక్కడే కాకుండా ఫస్ట్ ఫ్లోర్ లో కూడా గుమ్మం ముందు వేసుకోవడం జరిగింది. ఆ క్లిప్ యాడ్ చేయడం మర్చిపోయాను నేను. ఇంకా పైకి వచ్చేటప్పటికి పులిహోరకి పెట్టుకున్న రైస్ చక్కగా చల్లారిపోయిందండి. అదే విధంగా కుడుములకి ఉడకబెట్టుకున్న పిండి కూడా చల్లారింది. ఫస్ట్ నేను గారెలకి పిండి రుబ్బుకున్నాను కదండి, దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకుని గారెలు వేసేసాను. తర్వాత బూరెల పిండిలో సాల్ట్ మిక్స్ చేసుకుని ఫస్ట్ పునుకులు వేసేస్తున్నానండి. పునుకులు వేసిన తర్వాత ఇంకా బూరెలు చేస్తానన్నమాట. పునుకులు కూడా ఇక్కడ ఆల్మోస్ట్ కలర్ మారుతూ చక్కగా వేగుతున్నాయి. పునుకులు కూడా రెడీ అయిపోయినాయండి. వీటిని కూడా నేను పక్కకి బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఫస్ట్ నైవేద్యాల వరకు నేను ప్రిపేర్ చేసేస్తానండి. తర్వాత ఇంకా పూర్ణాన్ని చక్కగా రౌండ్ గా బాల్స్ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఈ విధంగా చేసుకుంటాను. నేను మీడియం సైజులో చేస్తాను.
నాకు కావాల్సిన బాల్స్ నేను ఇక్కడ రెడీ చేసేసుకున్నానండి. నైవేద్యం వరకే చేస్తున్నాను.
తర్వాత ఇంకా తోపుతో ఫిల్ చేసేసుకుని ఇంకా బూరెలు కూడా రెడీ చేసాను. ఇలాంటి వ్రతాలు పూజలు ఉన్నప్పుడు ఇంకా ఎంత ఫాస్ట్ గా చేస్తానంటే చెప్పలేను అనమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోవాలనుకుంటాను, ఎందుకంటే పూజ కరెక్ట్ టైంకి స్టార్ట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో. ఇంకా పులిహోర కూడా కలిపేసానండి. బూరెలు కూడా నెక్స్ట్ వాయి నేను వేసుకుని తీసేసుకున్నాను. కుడుములు కూడా ఆవిరికి పెట్టేసుకున్నాను, ఉడికిపోయినాయి.
సేమియా పాయసం కూడా రెడీ అయిపోయిందండి.
ఇంకా దేవుడి దగ్గర మొత్తం రెడీ చేసేసుకున్నానండి. ముందు రోజు నేను బ్యాక్ డ్రాప్ అది కంప్లీట్ చేసుకున్నాను కదా, అమ్మవారిది కూడా నేను ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. ఇంకా దీపారాధనతో పూజని స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా దీపారాధన చేసుకున్న తర్వాత నేను రెగ్యులర్ గా చదువుకునేటువంటి శ్లోకాలన్నీ చదువుకున్న తర్వాత
అసలు పూజ స్టార్ట్ చేస్తానండి. వరలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి పుస్తకం ఉంటుంది కదా,
అది చదువుకుంటూ నా పూజని మొదలు పెట్టుకుంటానండి. ఇంకా ఫస్ట్ ఉన్నటువంటి శ్లోకాలు ఇవన్నీ చదువుకున్న తర్వాత ఆ అమ్మవారికి సంబంధించినటువంటి పూజ, తర్వాత
అష్టోత్తరం చదువుకుంటున్నామండి. తర్వాత వచ్చేసి తోరగ్రంథి పూజ, ఇంకా చారుమతి కథను చదువుకున్న తర్వాత చక్కగా మా పూజను కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మా వారు నాకు తోరణం కడుతున్నారు. కట్టిన తర్వాత అమ్మవారి ఆశీస్సులు కోరుతూ ఇక్కడ ఇద్దరం కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటున్నామండి. తర్వాత నేను మా అమ్మాయికి ఇక్కడ
తోరణం కడుతున్నాను అనమాట. ఇంకా తోరణం అది కట్టిన తర్వాత అమ్మవారి యొక్క అష్టకం ఉంటుంది కదండి, అది చదువుకుంటున్నాము. చదువుకున్న తర్వాత అమ్మవారికి నమస్కరించుకుని మేము చేసిన పూజలో మాకు తెలియకుండా ఏమైనా తప్పులు కానీ దోషాలు కానీ దొర్లు ఉంటే కనుక మమ్మల్ని క్షమించమ్మా అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా పూజని ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నామండి. మొత్తం వ్యూని మీకు ఒకసారి నేను పూర్తిగా చూపిస్తున్నాను. ఏంటి, ఎలాగా డెకరేట్ చేసుకోవడం జరిగింది, ఎలా పూజ జరిగింది, ఇదంతా ప్రసాదాలు ఈ విధంగా పెట్టడం జరిగిందండి. నారాయణపేట శారీ ఉంటుంది కదా, అది అమ్మవారికి నివేదన చేయడం జరిగింది.
మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సరికొత్త వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you.